హలో అండి, welcome to our channel Rk collections. Today collection చూసే ముందు కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కలెక్షన్ వచ్చేసి మ్యాట్ ఫినిష్తో CZ స్టోన్ నెక్లెస్ అండి. షార్ట్ వస్తుంది, నైన్ ఫార్టీ షిప్పింగ్తో అవైలబుల్గా ఉన్నాయి అండ్ కట్ వర్క్తో వస్తుందండి. అండ్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, న్యూ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మ్యాట్ ఫినిష్తో వస్తుంది, CZ స్టోను షార్ట్ నెక్లెస్ వస్తుందండి. Six fifteen rupees plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కలర్స్ అన్నీ కూడా న్యూ కలర్స్ అండి అండ్ న్యూ స్టాక్ కూడా. CZ స్టోన్ మ్యాట్ ఫినిష్తో వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీన్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మ్యాట్ ఫినిష్తో వస్తుందండి. CZ స్టోన్స్తో షార్ట్ నెక్లెస్ అండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. Six ninety nine plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. CZ స్టోన్స్ అండి, మ్యాట్ ఫినిష్తో వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మ్యాట్ ఫినిష్తో లాంగ్ హారం సెట్ అండి. Twelve ninety nine rupees only. And next collection చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లక్ష్మీ కాసుల పేరు లాంగ్ హారం అండి. Fourteen ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో మ్యాట్ ఫినిష్ ఉంటుందండి. లాంగ్ హారము ten ninety nine plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మ్యాట్ ఫినిష్తో వస్తుందండి లాంగ్ హారం, చాలా చాలా బాగున్నాయి. న్యూ కలెక్షన్ అండి మొత్తం కూడా. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. Ten ninety nine plus shipping ఛార్జెస్తో మీకు.